Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎలా ఉంది తమ్ముడు ఇప్పుడు ఈ నెల రోజులు అంటే 40 రోజులు అవుతుంది.
హ్మ్.
40 రోజులు మీ కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది?
హ్మ్. 40 రోజుల్లో అంటే ఇప్పుడే ఏం చెప్పలేమన్నా, ఏదైనా కొంత సమయం ఇవ్వాల్సింది నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం 6 నెలల నుంచి ఒక సంవత్సరం పాటు ఆగితేనే ఏం జరుగుతుందనేది తెలిసిద్ది. కానీ మరీ ఒక నెల 2 నెలల్లో ఏం చెప్పలేం.
హ్మ్.
మంచి జరుగుతుందనేది మేము నమ్ముతున్నాం కంపల్సరీ
మంచి జరిగింది. ఈ 40 రోజుల్లో మంచి జరిగిందని ఏమని అనుకుంటున్నారా మీరు ప్రజలకి?
అనుకుంటున్నామన్నా.
అంటే నేనైతే ఒకటే చెప్తాను, దాడులు జరుగుతున్నాయని అనుకుంటున్నా ఎక్కువ.
హ్మ్. ఆహ్,
మీ అధినాయకుడు, మీ అభిమాన నాయకుడు, మీరు ప్రాణంగా ప్రేమించే నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్నంత
హ్మ్. హ్మ్. దాడులంటే అది పార్టీ నుంచి పార్టీ వాళ్ళు చేసేటివి కావు, రివెంజ్ పాలిటిక్స్ కూడా కాదన్నా.
మరి అప్పుడు వాళ్ళు ఖండించాలిగా, పవన్ కళ్యాణ్ గారు ఖండించాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించాలిగా.
ఎందుకు ఖండించట్లే మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది.
సరే, ఒకటి జరిగితే పోనీ వాళ్ళు ఏదో పనిలో ఉన్నారులే, ఇద్దరు ఒకళ్ళు సీఎం ఒకళ్ళు డిప్యూటీ సీఎం ఏదో పనిలో ఉన్నారు, ఇవన్నీ ఎక్కడ పట్టించుకుంటారు అనుకోవచ్చు కదా. కానీ డే బై డే ఆల్టర్నేట్గా ఇప్పటికీ ఈ 30 రోజుల్లో ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని రేపులు జరిగినాయి, ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎంతమంది వైఎస్ఆర్సీపీ మీద దాడులు జరిగినాయి, నాయకుల ఇళ్ళ మీద దాడులు జరిగినాయి, వీటన్నిటిని ఎందుకు ఖండించట్లేదు?
అన్న ఇప్పుడు అన్న ఒక్కసారి ఎక్కడెక్కడ దాడులు జరిగినాయో వాళ్ళ నెంబర్లు ఏమన్నా తీసుకోండి అన్న.
హ్మ్.
వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తి ఇంకా బయట తిరుగుతూ ఉన్నాడా లేకపోతే పోలీసుల చేతిలో ఉన్నాడా, పోలీస్ స్టేషన్లో ఉన్నాడా అనేది మీరు అడగండి అన్న.
హ్మ్.
కంపల్సరీ యాక్షన్ ఉంటుందన్న.
హ్మ్.
కాకపోతే మన దరిద్రం ఏంటంటే మన మీడియా వ్యవస్థలు ఎట్లా ఉన్నాయంటే దాడిని హైలైట్ చేస్తూ ఉన్నారు, దాని తర్వాత జరిగే యాక్షన్ ఉంటుంది కదా, ఆ యాక్షన్ ఎవరు చూపెట్టట్లే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ మీద దాడి జరిగింది వాస్తవం. ఒక చిన్న పిల్లని ముచ్చుమర్రి అది గ్రామం, ఆ గ్రామంలో జరిగింది.
ముచ్చుమర్రి గ్రామం. హ్మ్.
దాని గురించి ప్రతి ఓడు ఈ అమ్మాయి దొరకట్లే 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 అన్నారు. కానీ చంపిన నలుగురిని దొరకబెట్టి పోలీసులు స్టేషన్లో పెట్టిల్లు కదా, అదెందుకు చూపెట్టట్లే?
అసలు ఆ ఇన్సిడెంట్ జరగకుండా ఉండటానికి చర్యలు తీసుకోవాలి కదా అనేది నేననేది.
ఉండడా కరెక్టే అన్న, కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లోడికి పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంకి ఆ పిల్లోడికి లేకపోతే ఆ అమ్మాయికి పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
అది ఎవరికి ఏది ఉండదు.
హ్మ్. హ్మ్.
అది ఆ టైంలో అది ఏమంటారు సామాన్యులు జనాలు, అది జరగకూడదు, దరిద్రం అన్న, అది జరగకూడదని కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఆ క్షణంలో ఆ పిచ్చోళ్ళకు మరి వీడియోలు ఫోన్లు చాలా దానికి చాలా కారణాలు ఉంటాయి అన్న నాకు తెలిసి.
నేను ఒక వీడియో చూపిస్తాను, మీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి ఒక వీడియోని చూపిస్తాను. ఆ వీడియో విన్న తర్వాత మీరు మాట్లాడండి.
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా అలాంటి శాంతి భద్రత.
ఏమన్నారు వినపడింది కదా మీకు? శాంతి భద్రతలు ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను అన్నాడు. ఇది ఎప్పుడు అన్నాడు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నటువంటి మాట.
అవును అవును.
ఇప్పుడు ఆయన అధికార పక్షంలో ఒక మంచి బాధ్యత కలిగినటువంటి ఒక పోస్ట్లో ఆయన ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఏవి శాంతి భద్రతలు ఎక్కడ
శాంతి భద్రతలు కొంచెం టైం ఇవ్వండి అన్న, కొంచెం టైం అండి.
ఎక్కడ కాపాడాడు?
ఇప్పుడు నెల రోజుల్లో జరిగిన దాన్నే మనం ఇంకా పరిపాలన ఇంకా 5 సంవత్సరాలు.
అంటే చాలా మంది కాదు తమ్ముడు, ఇప్పుడు చాలా మంది అన్నది ఏంటంటే ఈ నెల రోజుల్లో జరిగినటువంటివి 5 ఏళ్లలో జరగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
5 ఏళ్ళు మొత్తం ఈ పీరియడ్ అంతా ప్రభుత్వం అంతా ఈ పీరియడ్ అంతా చూసుకుంటే ఒక ఇన్ని హత్యలు జరిగినాయా మన ప్రభుత్వంలో, ఇంత పాలనలో ఇన్ని హత్యలు ఇన్ని రేపులు జరిగినాయా అని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటారుగా.
ఉమ్, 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 ఉమ్.
మనం ఎంత పాలన చేసాము, ఎంత మంచి సర్వీస్ చేసాము, ఆ కోవలోనే ఎంత ఈ రేట్ ఎంత జరిగింది అంటే ఈ దాడులు కానీ ఇవన్నీ హత్యలు ఎట్లా జరిగినాయి వాళ్ళు కూడా క్యాలిక్యులేషన్ చేసుకున్నారు.
అవును అవును అవును. ఉమ్, ఉమ్.
అది ఈ 40 రోజుల్లోనే జరిగింది అనేది వైసీపీ నాయకులు అంటున్నటువంటి మాట.
ఏ ఏ అన్న ముప్ప ఉమ్,
వాస్తవానికి చూస్తుంటే అట్లాగే ఉన్నాయి. 40 రోజుల్లో ఇన్ని దాడులు, ఇన్ని హత్యలు, ఇన్ని మానభంగాలు అంటే వీటికి నేనేమంటానంటే శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చూపిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు హోదాలో ఉన్నారు డిప్యూటీ సీఎంగా.
ఉమ్, ఉమ్,
అరే ఒక చిన్నపిల్ల మీద రేప్ చేసిన ఆ వ్యక్తిని వెళ్ళి చట్ట ప్రకారం శిక్షించకుండా అసలు వాడికి ఉరిశిక్షే, చిన్నపిల్లల మీద దాడులు చేసి చిన్నపిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళకి ఉరిశిక్ష అనేది ఒక చట్టం తీసుకురావచ్చు కదా, ఆయన చేతిలో ఉంది కదా ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఉరిశిక్షే దానికి ఏమంటారన్నా పరిష్కారం కాదు, దాని మూలాల మీద దెబ్బ కొట్టాలన్న. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడల్లా నరుక్కుంటా పోతాం, పెరిగినప్పుడల్లా కాదు, దాని మూలం, దాని వేర్లు ఎక్కడ సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుంది అన్న దగ్గర పాయింట్ అన్న. ఆ పాయింట్ని పట్టుకోవడానికి కళ్యాణ్ గారు ట్రై చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చి ఒకే నెల అయింది, ఇంకొంచెం టైం ఇద్దాం. ఇప్పుడు అది జరిగిన తప్పే, ఆ నలుగురు అమ్మాయిలు తప్పే, తర్వాత మీరు అన్నట్టు అది ఏంది వాళ్ళు నరుక్కున్న తప్పే, ఇవన్నీ తప్పులే, వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. కాకపోతే దాని మూలాలను వెతికే పనులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లలు చేసిన దానికి రీజన్ ఏంది నాకు తెలిసినంత మొబైల్ చూడడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్లో వాళ్ళకి నచ్చిన సిరీస్ చూసుకోవడం, వైలెన్స్ని ఎంకరేజ్ చేయడం, కొంచెం ఏమంటారు 18+ కంటెంట్లు చూడడం, ఈ దీనివల్ల వాళ్ళు ప్రభావితం అయ్యి ఇట్లా చేస్తూ ఉన్నారు. సో దాన్ని కొంచెం అరికట్టే ప్రయత్నం చేయాలి. ఆ పరంగా ఆయన మూలాలని అంతం చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది అన్న.
అంటే తమ్ముడు ఉరిశిక్ష వేస్తే చిన్నపిల్లల మీద తమ్ముడు, ఇప్పుడు ఒక వయసు కలిగిన వారి మీద అత్యాచారం చేశారంటే సరే అనుకో, పసిపిల్లల్లో ఏం చూస్తున్నారు ఈ మానవ మృగాలు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటి వారిని పసిపిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళని నేరుగా ఉరిశిక్ష తీస్తే దానికి అందరూ పార్టీలతో సంబంధం లేకుండా వైసీపీ వాళ్ళే కానీ, జనసేన కానీ, బీజేపీ, సిపిఎం, సిపిఐ, మనిషి అన్నవాడు, భూమి మీద నివసించే మనిషి అన్నవాడు ప్రతి ఒక్కడు కూడా ఆయన తీసుకున్న నిర్ణయానికి, అది ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలకి అందరూ హ్యాట్సాప్ కొట్టాల్సింది.
అన్న టు బీ ఫ్రాంక్ చెప్తున్నా, మీరు అన్నట్టుగా అదే ఉరిశిక్ష పిల్లలకో లేకపోతే ఇంకోటికో వేస్తే ఇదే మానవ హక్కుల కమిషన్ కానీ ఇదే హ్యూమన్ రైట్స్ కానీ వాళ్ళ మీద ఏ రకంగా మీరు ఈ శిక్ష వేసిల్లని చెప్పి వాళ్ళే మళ్ళీ రోడ్ల మీదకి వస్తారు. ఆ పిల్లల మీద మళ్ళీ మనమే సింపతి చూపిస్తాం. ఇన్స్టెంట్గా చేసినంత మాత్రం దానికి రిజల్ట్ రాదు. వాళ్ళు ఏ తప్పు చేసిల్లో వాళ్ళు రియలైజ్ అవ్వాలి. అయిన తర్వాత వాళ్ళకు కంపల్సరీ పనిష్మెంట్ ఉంటుంది. అది ఏ స్థాయిలో అనేది వాళ్ళు ఏ రకంగా చేసి దేనికైనా ఉంటుందని. ఇప్పుడు లిమిట్, ఇప్పుడు ఊరికే ఒకడి మీద రాయడం వేరు, కారణం చేత రాయడం వేరు. సో దాన్ని తెలుసుకుంటా ఉన్నారు. అది తెలుసుకున్న తర్వాత కంపల్సరీ దాన్ని బట్టి ఆ యాక్షన్ అయితే ఉంటుంది. అప్పటిదాకా వేచి చూద్దామంటున్నా నేను.
కొంత టైం కావాలంటారు.
కంపల్సరీ అన్న. ఇప్పుడు అవతల సైడ్ ఇప్పుడు అన్న, ఇప్పుడు ఆ పిల్లల్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ చెప్తాను, ఆ పిల్లల్ని ఇన్స్టెంట్గా వాళ్ళని లేపేయాలని మీరు అంటున్నారు. ఆ ఆడపిల్ల మీద చిన్నపిల్ల మీద చంపేసిన ఇన్స్టెంట్గా లేపేద్దాం అంటారు.
అత్యాచారం చేసిన
లేపేయాలంటే లేకపోతే వాళ్ళ మీద ఉరిశిక్ష వేయాలన్నా కూడా ఎక్కడికి ఏమంటారు మన కోర్టు దగ్గర తీసుకుపోయాలన్నా కూడా వాళ్ళ తరపున కూడా ఒక అడ్వకేట్ వస్తారన్న. వాళ్ళ తరపు నుంచి కూడా వాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తరపున మా పిల్లలు పోయి తెలిసి తెలక చేసి అని చెప్పి వెనకేసుకొచ్చేటోళ్ళు కూడా
అంటే అభంశుభం తెలియని పసిపిల్లల మీద అత్యాచారం చేసిన వాడి వెనక కూడా వాదించడానికి లాయర్లు వస్తారా?
ఉంటారు, వస్తారు కదా, వస్తారన్న, కంపల్సరీ వస్తారు. అది కూడా రాకుండా చేయాలి. అసలు నేను వాస్తవం మాట్లాడాలంటే ఇట్లనే ఉంటుంది, పెంచుకుంటూ పోతా ఉంటే చైనా ఎక్కడికి వెళ్ళిపోద్ది. నేను అదే చెప్తాను. కాబట్టి వాళ్ళ వైపు కూడా అడ్వకేట్లు లాయర్లు వస్తారు. మరి అట్లా రాకుండా ఉంటే బాగుండేది, కానీ వాళ్ళు కూడా వస్తారు కదా. ఏమంటారు వాళ్ళు, మా వృత్తి ఇది అంటారు. ఎక్కడ ఎవరిని అంత ఈజీగా లేపేయడానికి ఛాన్స్ లేదు. కాకపోతే దాని మూలాలను మాత్రం వెతుకుతూ ఉన్నారు. కంపల్సరీ కొద్దిగా టైం ఇద్దాం, ఒక 6 నెలలు అట్లా ఇచ్చిన తర్వాత మీరు అన్నారు కదా ఇది ఇట్లా జరుగుతూ ఉంటే మీరు మీ నాయకుడు ఇది చేస్తా అది చేస్తా, కంపల్సరీ నేనే మళ్ళీ అడుగుతా, నువ్వు ఆ రోజు ఇట్లా చెప్పినావు అట్లా చెప్పినావు, మరి ఇప్పటికీ అదే జరుగుతుంది కదా అని ఒక 6 నెలలు టైం ఇవ్వండి, నేనే అడుగుతా, కంపల్సరీగా 100%.
ప్రశ్నిస్తాను
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.